మెదక్ జిల్లాలో ప్రైవేట్ పాఠశాలలు, కార్పొరేట్ పాఠశాలలో 25% పేద విద్యార్థులకు వర్తింపచేయాలని డిమాండ్ చేస్తూ mrps ఆధ్వర్యంలో స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ రమేష్కు వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా mrps నాయకులు బాలరాజు మాట్లాడుతూ విద్యా హక్కు చట్టం కింద 25% మంది పేద విద్యార్థులకు ఉచితంగా విద్య అందజేయాల్సి ఉండగా మెదక్ జిల్లాలో ఏ ఒక్క పాఠశాలలో అమలు చేయడం లేదన్నారు. ఈ 25% ఉచిత విద్య అందజేయకపోతే విద్యార్థి సంఘాలతో కలిసి ఆందోళన చేస్తామని ఆయన హెచ్చరించారు.
ప్రైవేట్ పాఠశాలలో ఉన్నటువంటి పేద వర్గాల పిల్లలకు 25% సంరక్షణ విద్యార్థి సంరక్షణ విద్యా చట్టం ప్రకారం 25% సీట్లు ఇవ్వాల్సింది ఉండగా పూర్తి స్థాయిలో ఇచ్చేందుకు, ఇప్పించేందుకు, విద్యాకు చట్టం ప్రకారం ఇచ్చేందుకు, ఇప్పించేందుకు జిల్లా యంత్రాంగంలో ఉన్నటువంటి విద్యా సంరక్షణ అధికారి ఏదైతే వైఫల్యం కారణంగా పేద పిల్లలకు 25% సీట్లు అందగలేకపోతున్నాయి. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడు స్కూల్ ప్రారంభమయ్యే క్రమంలో ఈ యొక్క ప్రతి క్లాసులో ప్రతి పేద విద్యార్థి పిల్లలకు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పిల్లలకు కూడా 25% ఇవ్వాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. పేద పిల్లలకు, విద్యార్థులకు 25% ఇవ్వకపోవడం చాలా జిల్లాలో దురదృష్టం. అది పూర్తి స్థాయిలో అన్ని పాఠశాలలో సంరక్షించి పరిరక్షించకుండా విద్యార్థి అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న పనితీరు కనబడుతున్నది. కాబట్టి ఇక్కడ పేద పిల్లలను తల్లిదండ్రులు ఆ 25% కోసం అడుగుతున్న క్రమంలో యజమానులు తిరస్కరిస్తున్న క్రమంలో వారిపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇక్కడ మెదక్ మండలంలో అన్ని మండలాల్లో కూడా ఆదర్శ పాఠశాలలు ఎక్కడ కూడా లేవు. ఆదర్శ పాఠశాలలు లేనందున ప్రతి ప్రైవేట్ పాఠశాలలు 25% ఇవ్వాల్సిన చట్టం చెప్తుంటే ఆ చట్టాన్ని పూర్తి స్థాయిలో అమలు చేయకుండా నీరుగార్చే పరిస్థితి ఉన్నది. కాబట్టి తక్షణమే పేద పిల్లలకు ఇయ్యని ప్రైవేట్ పాఠశాల యజమానులపై చర్యలు తీసుకోవాలి. ఇప్పుడు ప్రారంభమయ్యే క్రమంలోనే ప్రతి స్కూల్లో, ప్రతి పాఠశాలలో కంపల్సరీ 25% ఇవ్వాల్సిన డిమాండ్ చేస్తాం. లేని క్రమంలో విద్యార్థి సంఘాలతో పెద్ద ఎత్తున పేద విద్యార్థుల పక్షాన ఉద్యమం చేసే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి తక్షణమే చర్య తీసుకోవాలి. ప్రతి పాఠశాలలో 25% పేద పిల్లలకు కేటాయించాలని డిమాండ్ చేస్తున్నాం.